బోధ ప్రతాపము 6. నిప్పు కర్పూరములు గలినప్పుడెనొక కొంతసేపు నగుపడి మరలన్. నిప్పు కర్పూరములు చనునప్పగి దిగలేని ఎరుక నగుపాడే గదరా. బయలందేడ నగుపాడ దౌరా. తిప్పాలు గల ఎరుక తప్పున నరుదెంచి, తిప్పాలు గల ఎరుక తప్పున నరుదెంచి, అప్పుడే గురు శిష్యులై మాట్లాడిన మీద చెప్పకనుమటు మాయగదరా చెప్పుటకునెవరైతే లేరిగా. చెప్పిదేమియు చెప్పరానిది చెప్పిదిని ఎడతెగని దాంట్లో నగుపాడే గదరా. బయలందేడ నగుపాడ దౌరా. ఇది శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచిత్ ద్వయాత్మ దోషరహిత పరమతత్వే బోధ ప్రతాపన్నామ నవమోధ్యాయః.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ దయానంద అచలర్షి పొన్నాల రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి ప్రియ శిష్యులైన శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచితంపైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో బోధ ప్రతాపమునందు ఈరోజు మనం చివరి కందార్థం అనగా ఆరవ కందార్థం దీనిలో తీర్పు చేస్తూ ఉన్నారు గురుదేవులు. శిష్య, నిప్పు కర్పూరములు గలి నప్పుడే నొక కొంతసేపు నగుపడి మరల. నిప్పు కర్పూరం, అగ్ని కర్పూరం ఇవి కలిశాయి. నిప్పు అయినటువంటి గురువు, కర్పూరమైన శిష్యుడు కలిశారు. నిప్పు అయినటువంటి భావాతీతం, కర్పూరమైనటువంటి భావం కలిశాయి. కలిసి అప్పుడే ఒక కొంతసేపు నగుపడి, అయితే ఎంతసేపు వెలుగుతుంది? కర్పూరము ఉన్నంతసేపే వెలుగుతుంది అగ్ని. కర్పూరం లేకపోతే లేదు. అంటే శిష్యుడి యొక్క బోధ సంశయము తీరేంత వరకే గురుని నోట బోధ వస్తుంది, గురుని కంట బోధ కాన వస్తుంది.
కర్పూరము అయిపోతూ ఉన్నదనుకో, లేకుండా పోతూ ఉన్నదనుకో, ఇక అగ్ని అక్కడ కానరాదు, అగ్ని అయిన బోధ కానరాదు. శ్రద్ధగా ఈ అగ్నికర్పూర న్యాయాన్ని వినాలి. దృష్టాంతం ఇది, కర్పూర కలిక. కొంతసేపు కానవస్తుంది. ఎంతసేపు కానవస్తుంది గురు శిష్యుల నడుమ? 12 సంవత్సరాలు కానవస్తుంది సశిష్యుడు నిజ గురువు అయినట్లయితే. ఈ 12 సంవత్సరాలు కూడా శ్రద్ధగా ఆసక్తిగా మనం మన ప్రయాణం సాగాలి. ఇక్కడ ఒక విషయాన్ని నేను చెప్పదలుచుకున్నాను. ఒకసారి మనకై మనం ఆలోచిద్దాం, మనం ఎంతకాలం గురువు దగ్గర ఉన్నాము అనేటువంటి విషయం. ఎప్పుడో ఆయన దగ్గరకు వెళ్ళి ఉపదేశ క్రమాన్ని తీసుకుంటాం. తర్వాత మనకు దగ్గరలో ఉంటే అప్పుడప్పుడు కలుస్తాం, ఏదో ఒక గంట 2 గంటలు, లేకపోతే ఎక్కడైనా కార్యక్రమాల్లో పూజల్లో కలుస్తాం. ఈ మొత్తం సమయం తీసుకుంటే 10 జన్మలు పడుతుంది 12 సంవత్సరాలు అయ్యేందుకు. మనం చేయట్లేదు అది. మనమే ఆలోచిద్దాం, మనము గురువు కోసం వెచ్చించినటువంటి సమయము ఎంత, ఎలా బోధ దృఢత చెందుతుంది? మనలో ఆసక్తి ఉండాలి. దీనికి సమయం కాదు కొలమానం. నీవు ఎంత జాగరూకతతో ఉన్నావు గురువు దగ్గర. చాలామంది గురువు దగ్గర పనికిరాని కబుర్లు చెప్పుకుంటుంటారు. ఆ గురువు వింటూ ఉంటాడు. ఆయనకు తెలుసు వీడు ప్రయోజకుడు కావటం లేదని. నువ్వు చెప్పేటువంటి సొల్లు కబుర్లు ఏవైతే ఉన్నావో దానికి తగ్గట్టుగానే ఆయన కూడా తల ఊగిస్తూనే ఉంటాడు. ఆయనకు అవసరమేముంది నీకు అవసరం లేనప్పుడు? కర్పూరం సరిగా లేనిదై ఉప్పు అయినప్పుడు అది చిటపటలాడుతూనే ఉంటుంది, కానీ అగ్నిలా ప్రజ్వరిల్లుతూ ఎలా ఉంటుంది అది? నిప్పు కర్పూరములు చను. కొద్దిసేపు వెలిగిన తర్వాత ఏమవుతున్నాయి? నిప్పు కర్పూరం లేకుండా పోతున్నాయి. చను అప్పగిదిగ లేని ఎరుక నగుపాడే గదరా బయలందేడా నగుపాడా దౌరా. ఈ లేని ఎరుక తద్విధానంగా ఈ బోధలో కానవస్తూ ఉన్నది. ఎప్పటి వరకు కానవస్తూ ఉన్నది? కర్పూరం ఉన్న వరకు అగ్ని కానవస్తూ ఉన్నది. అగ్ని కానరానప్పుడు ఏం లేదు, కర్పూరం లేదు. కర్పూరమే లేదు, అగ్ని లేదు. ఇక్కడ గురు శిష్యులు లేరు. ఇంకా నోట మాట ఎత్తకూడదు. ఇంకా బయలందేడా ఆగుపాడాదౌరా. అవి ఎక్కడైతే వెలిగాయో వెలిగిన చోటైతే యథార్థంగా ఎప్పుడూ ఉన్నది, వెలిగినాటివి లేవు. పరిపూర్ణములోనే జరిగినది ఇదంతా కూడా. ఒక పళ్ళెంలో కర్పూరము అగ్నిని వెలిగించాం, హారతిగా అవి రెండు పోయాయి. పళ్ళెం పోలేదు, పరిపూర్ణం అలానే ఉన్నది. ఈ యజ్ఞ కర్పూరములే బోధ అనే దానిలో రెండు వెలిగి లేనివయ్యాయి. తద్విధానంగానే గురు శిష్యులు కూడా. తిప్పాలు గల ఎరుక తప్పున నరుదించి అప్పుడే గురు శిష్యులై మాట్లాడిన మీద చెప్పకను మటుమాయగదా, చెప్పకను మటుమాయగదరా చెప్పుటకు నెవరైతే లేరిగా. తిప్పాలు కలిగినటువంటి ఎరుక, ఏం తిప్పలున్నాయి దీనికి? రాకడ పోకడలనే తిప్పలున్నాయి, జనన మరణములనే తిప్పలున్నాయి, ఆకలి దప్పికలనే తిప్పలున్నాయి, శోక మోహములనే తిప్పలున్నాయి. ఈ తిప్పలన్నీ ఉన్నది ఎవరికి? నాకే. తప్పున అరుదించి, ఇది అరుదించింది ఎలా? ఉన్నట్లు ఉండి ఉలికిపాటుతో అరుదించింది, మెరుపు తీగలాగా అరుదించింది. ఇది ఒప్పుగా అరుదించింది కాదు, ఇది తప్పుగా అరుదించినది. లేని భ్రాంతి అరుదించి అప్పుడే గురు శిష్యులై మాట్లాడిన మీద, అప్పుడే గురు శిష్యులై ఇక్కడ గురు శిష్యుల నడుమ ఏం జరుగుతూ ఉన్నది? బోధ జరుగుతూ ఉన్నది. ఎందుకు జరుగుతూ ఉన్నది? ఉన్నదానిని ఉన్నట్లుగా ఉండజూసేందుకు జరుగుతూ ఉన్నది. ఉన్నదానిని ఉన్నట్లుగా ఉండజూసినదేదో అది లేనిది అవుతూ ఉండేటువంటి విధానం ఎప్పుడవుతున్నది? గురు శిష్యులు లేనప్పుడు. ఎలా? అగ్ని కర్పూరం వెలిగి ఆరిపోయిన చందముగా. ఆరిపోవటం కాదు, అక్కడ లేకుండా పోవటం. చెప్పకను మటుమాయ కదరా చెప్పుటకు ఎవరైతే లేరిక. ఇక గురు శిష్యులు లేరు. గురు శిష్యులు ఉన్నంతసేపు ఈ చెప్పడం ఉన్నది, వినడము ఉన్నది. అదేమైంది? గురువు ఏమయ్యాడు? కర్పూరం అయిపోతానే అగ్ని కర్పూరానికి చెప్పి వెళ్ళిందా, నేను వెళ్తున్నాను నువ్వు అయిపోతున్నావని? లేదు, చెప్పేదానికే మటుమాయమైపోయింది. చెప్పుటకు ఇంకెవరున్నారు? నాకు బోధ చాలు అని చెప్పేందుకు ఆడ కర్పూరం లేనట్టుగా ఇక్కడ శిష్యుడు లేడు. నీకు బోధ చెప్పడం పూర్తయింది అని చెప్పేందుకు గురువు లేడు. ఉన్న పరిపూర్ణాన్ని ఉండ చూసినటువంటి లేని ఎరుక ఏదైతే ఉన్నదో దాని చందమది. అది లేదు, ఇది లేదు. బోధ దృఢీకరణ అయిన పిమ్మట గురు శిష్యులు లేనప్పుడు ఎరుక లేదు, పరిపూర్ణము లేదు. ఇది తుది వాక్కు. చెప్పేదేమి చెప్పరానిది చెప్పి తిని ఎడదెగని దాంట్లో మటుమాయ కదరా. చెప్పేదేమి ఇంకొంచెం ఉన్నది ఇంకా? అయితే చెప్పరానిది చెప్పాను. గురువు ఇప్పుడు కూడా చెప్పరాని దానిని చెప్తున్నాడు.
పోలోజు వీరాచార్యులు చెప్పరానిదే చెప్పాడు ఇక్కడ. చెప్పరానిది చెప్పినప్పుడు తప్పక దానిని ఉప్పై వినాలి, ఉప్పుల కుప్పై వినాలి, ఉప్పుల కుప్పై కనాలి. మహనీయులైనటువంటి గురుదేవులు మన మీద దయామృత దృష్టితో చెప్పరానటువంటి దాన్ని చెప్పి చూపుతున్నారు. ఎడతెగని దాంట్లో ఎడతెగనటువంటిది ఏది పరిపూర్ణము, దాంట్లో నగుబాటే కదరా, బయలందేడా నగుబాడా దౌరా అని చక్కగా బోధ ప్రతాపాన్ని 6 కందార్థాల ద్వారా తెలియజేశారు. ఇతి శ్రీ నిజానంద పోలోజు వీరయాచార్య విరచిత ద్వయాత్మ దోషరహిత పరమతత్వే బోధ ప్రతాపన్నామ నవమోధ్యాయ. జై గురుదేవా.